Hi friends, welcome back to my channel ismart sheksha vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు. మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మా ఊర్లో తెలంగాణలో బతుకమ్మ పండుగ చేసుకుంటారు కదా, అలా మా ఊర్లో ఒక పండుగ జరుగుతుందన్నమాట. అది గౌరమ్మ పండుగ. మేము బాగా జరుపుకుంటాం. మీరు చూడండి ఫ్రెండ్స్ వీడియో చూడండి. అక్కడ బాణాలు ఇడుస్తున్నాం అనమాట. పిల్లలు అందరూ ఉన్నాం అక్కడ. మా అత్త కూడా ఉంది అక్కడ. నేను, మా చిన్నమ్మ కూతురు ఇద్దరు ఉన్నారు అనమాట అక్కడ. మా చిన్నమ్మ కూతుర్లు చూడండి ఎంత బాగా ఏడుస్తున్నారు కదా బాణాలు. అక్కడ నా కొడుకు ఉన్నాడు చూడండి, మా అబ్బాయి కూర్చున్నాడు కదా మా అత్త దగ్గర అనమాట. చాలా అయితే చాలా బాగా జరుపుకుంటారు అనమాట. గంపలో ఉన్నవన్నీ బాణాలు అనమాట. గౌరమ్మను కూర్చోబెట్టి అలా చేస్తారనమాట మా ఊర్లో బాణాలు ఇడిసి. చూడండి అక్కడ మా బాబు అయితే లేచి లేచి పోతున్నాడు. ఇప్పుడు నా దగ్గరికి వస్తున్నాడు చూడండి, వచ్చేసినాడు. ఎంత స్మైల్ ఇస్తున్నాడు చూడండి, డ్యాన్స్ మరీ చేస్తున్నాడు వాడు. ఇప్పుడు చూడండి, నేను ఎంచో వెలిగిస్తున్నా, అది వెలగలేదు. అంటే దాంట్లో అగ్గిపుల్లలు కాలిపోయినావన్నమాట అన్నీ. అందుకే అది పరేసి వేరే తీసేసుకుంటుంది. అక్క అయితే అంటిస్తుంది అనమాట. చూడండి వాడు అట్టాగే నిలబడి ఉన్నాడు. అదేమో టుష్ అయిపోయిందనమాట బాణం. చూడండి ఫ్రెండ్స్, అందరూ ఎంజాయ్ చేస్తారనమాట పైకెక్కి పండుగ. చూడండి అది వచ్చేసి కాళ్ళకు వచ్చే బాణం, చుట్టు బాణం అనమాట. అక్కడ మా అక్క కూతురు సన పేరు వచ్చేసి, తనైతే బాణాలకి ఎదబడుతుంది అండి, భయపడుతుంది. అందుకోసమే దానికి రావట్లేదు పైకి, కింద కిందే ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలందరూ రెడీ అయ్యి ఇంకా మిద్దెక్కినారనమాట. అందరు చీరలు కట్టుకున్నారు చూడండి, చీరలు కట్టుకున్నారు కదా. ఒకరు అన్న కూతురు, ఒకరు మామ కూతురు అనమాట. వాళ్ళు ఇద్దరు సారీ కట్టుకున్న వాళ్ళు. ఇక్కడ మా పక్కింటి పిల్ల అనమాట.
అందరూ అక్కడ వచ్చినారు చూడండి. దాంట్లో మా సన్ ఒక్కటే లేదు, తను వచ్చేసి ఇక వచ్చింది చూడండి. కాస్త భయం అనమాట తనకి, అందుకోసమే వెలిగించట్లేదు. మా అత్త అయితే ఊరికే కూర్చుంది, చూసుకుంటూ కూర్చుంది అనమాట. చూడండి జడ్లు పూలు ఎంత బాగున్నాయి కదా. ఇంకా జడ నిండా అల్లుతారండి, ఎందుకంటే అవి చిన్న పిల్లలు కదా, వాళ్ళు జడ అంత పొడుగు లేదు వాళ్ళకి, అందుకోసమే అక్కడ పెట్టినారనమాట పూలు. ఆ మా సనాకు వచ్చేసి అంత జడ మొత్తం మా అత్త అల్లిందనమాట పూలు. చూడండి అక్కడొచ్చేసి వాళ్ళిద్దరూ ఆడుతున్నారు చూడండి. వాడైతే డిస్ వాడు దాన్ని ఎక్కుతున్నారు చూడండి గంపని. మా గుండోడు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడు. వాడొచ్చేసి ఎక్కేసి చిన్నోడు చూడండి అంత బాగా పనుకుంటాడో దాని మీద. అక్కడొచ్చేసి బాణం ఏడుస్తుంది అనమాట. వాడు అక్కడే ఇట్లాగే చూడండి ఎక్కేసి పనుకున్నాడు కదండి. దింపు దింపుమని ఏడుస్తున్నాడు అనమాట. చూడండి ఇంకా దింపేసినారా వాడిని, పక్కకు వచ్చినాడు అనమాట. అంతా ఊరు మొత్తం చేసుకుంటారండి, మిద్దె పైకి ఎక్కి అంతా బాణాలు ఏడుస్తారు. చూడండి మా మా గుండెగడైతే మస్తున్నాడు కదండి, ఎలా చూస్తాడో చూడండి, అట్లాగే చూస్తాడు కదా. ఆ పాప బాణం ఏడిచి వస్తే వీడు అట్టగే ఉన్నాడు చూడండి, ఎదబడట్లేదు అస్సలు వాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అన్నమాట. ఆ పిల్లలు ఇద్దరు చూడండి, అందరూ బ్యానాలు ఏడిస్తే ఆ పిల్లలు టైర్లు వేసుకునేది, ఆటాడేది అలా చేస్తారనమాట. వాడైతే ఒక్క దగ్గర ఉండడు చూడండి, ఆడ పైకి ఎక్కుతాడనమాట. మా అత్త అయితే వాడిని అరుస్తుంది. ఈ అమ్మాయి మా బావ కూతురు. వీళ్ళు చూడండి అన్న కొడుకు అందరూ ఉన్నారన్నమాట బిడ్డలు. మా చిన్నమ్మ కొడుకు అనమాట పిల్లోడు. సాయంత్రం నుంచి కాస్త మొబ్బయ్యేదాకా ఏడిచినాం అనమాట. చూడండి చూడండి ఎలా వెళ్తున్నావు.
చూడండి ఫ్రెండ్స్, అందరూ చూపిస్తున్నారు చూడండి. అంత టైం అయిందనమాట ఇడిసేలోపు. మేమైతే కాస్త కిందికి వెళ్ళినాం అనమాట. లాస్ట్కి వచ్చినాడు మా చిన్నమ్మ కొడుకు. ఇప్పుడైతే చూడండి పైకి వచ్చిన తర్వాత బాణాలన్నీ ఏడుస్తున్నారు మా అత్త అందరూ. మబ్బులో చూడండి ఎంత బాగా కనిస్తాయి లైట్ లైట్ లాగా అవి. చూడండి మస్తు లైట్ కనిస్తున్నాయి కదా, ఎంత బాగా కనిస్తుంది చూడండి. మా ఊర్లో బాగా చేసుకుంటారు పండుగ వచ్చేసి. చూడండి ఇంకా మబ్బు అవుతుంది అనమాట. కాస్త చూడండి ఫ్రెండ్స్, అంతా అయిపోయింది కదా. ఇంకా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ఒత్తండి ఫ్రెండ్స్. తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.